ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ మూడు మూటలను తాకు, వెంటనే నీ జీవిత చక్రం అనేది తిరిగిపోతుంది. అంతేకాకుండా నీ జాతకం అనేది తలక్రిందులుగా మారుతుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించడానికి మన ముందుకు వచ్చిందండి. మరి దుర్గమ్మ తల్లిగా అందించే సందేశం ఏమిటో దుర్గమ్మ తల్లి మాటల్లోనే మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ముందుగా సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో, ఇష్టం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులతో ఇప్పటికే నువ్వు సతమతం అవుతూ ఉన్నావు. మరి ఇలా సతమతం అవుతూ ఉన్న సమయంలో నీ మనసులో ఒక అలజడి అనేది మొదలవుతుంది. ఆ అలజడి ఏంటి అంటే కనుక, నాకు ఎక్కడి నుంచి అయినా కానీ అకస్మాత్తుగా కలిసి వస్తే బాగుంటుంది, లేదా నేను చేసిన పనికి అంటే ఏదైతే నేను ఇప్పుడు పని చేస్తున్నానో ఆ పనికి నాకు అధిక లాభం వస్తే బాగుంటుంది, అప్పుడైనా నా కష్టాలు దూరం అవుతాయి, నా బాధలు దూరం అవుతాయి అని చెప్పి అనుకుంటూ ఉంటావు కదా బిడ్డ. అయితే ఇప్పుడే నేను నీ యొక్క జాతక చక్రాన్ని పూర్తిగా తిరిగి రాయబోతున్నాను. దీనితో నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అది ఎలాగో ఈ చిన్న కథ ద్వారా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊర్లో ఒక యువకుడు ఉన్నాడు. ఆ యువకుడు ఏమని అనుకుంటాడు అంటే, చిన్న వయసులోనే నాకు తల్లిదండ్రులు దూరమైపోయారు, ఇక నాకు కావలసిన ధనం కూడా నా దగ్గర లేదు. ఏదో చేసుకుంటుంటే నాలుగు వేళ్ళు కడుపులోకి పోతున్నాయి. అంతేకాని నేను సొమ్ముని పొదుపు చేసుకుందాము అంటే ఏ రోజు కూడా నాకు అధిక మొత్తంలో లాభాలు వచ్చిందే లేదు. ఇలా చిన్నప్పటి నుంచి నేను బాధలు పడుతూనే ఉన్నాను. అసలు నా సమస్యలకు పరిష్కారమే లేదా అని చెప్పి అనుకుని ఆ యువకుడు తన యొక్క పనికి ఒక అరణ్యానికి వెళ్తాడన్నమాట. అలా అరణ్యానికి వెళ్తున్నప్పుడు దారిలో ఒక పెద్ద ఆయన, అంటే వయసులో బాగా ఎక్కువ వయసు ఉన్న ఆయన, ఒక ముసలాయన కనిపిస్తాడు. ఆ ముసలాయన మూడు మూటలను పట్టుకుంటాడు. ఆ మూడు మూటలను మోయలేక చాలా అవస్థ పడుతూ ఉంటాడు. ఇక ఆ ముసలాయనకు ఈ యువకుడు కనిపించిన వెంటనే, నాయనా, నువ్వు చూస్తుంటే చాలా చిన్నవాడిలాగా ఉన్నావు, నీకు ఓపిక కూడా ఎక్కువగానే ఉంటుంది. నేను పక్క ఊరికి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ నాకు వయసు అయిపోవడం వల్ల నా శరీరం ఇందుకు సహకరించడం లేదు. ఈ మూడు మూటలను నేను మోయలేకపోతున్నాను. కనుక నీకు ఒక మూట ఇస్తాను నాయనా, కొంచెం నన్ను పక్క ఊరికి చేరిస్తే చాలు, నీ పని ముగుస్తుంది. ఊరికనే నాకు ఏమీ చెయ్యొద్దు నాయనా. నువ్వు నన్ను పక్క ఊరికి కనుక చేరిస్తే మూడు బంగారు నాణాలు నీకు ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు చాలా సంతోషంతో, వామ్మో బంగారు నాణాలు, ఇక ఈ బంగారం అమ్ముకుంటే నాకు చాలా ధనం వస్తుంది అన్న ఆశతోటి, సరే తాత, నీ చేతిలో ఉన్న ఒక మూటని నాకు ఇవ్వు, నేను నీకు పక్క ఊరు చేర్చి నిన్ను నా బాధ్యత తీర్చుకుంటాను. అంటే పక్క ఊరిలో నిన్ను వదిలిపెట్టి నా యొక్క బాధ్యతను తీర్చుకుంటాను. అప్పుడు నువ్వు నాకు మూడు బంగారు నాణాలు ఇద్దువుగాని అని చెప్పి ఒప్పందం చేసుకుంటే అప్పుడు ఆ పెద్దాయన యువకుడికి ఒక మూటని ఇస్తాడు. అంటే ఒక మూటను తీసుకుని ఇస్తాడన్నమాట. ఇక ఇద్దరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ అరణ్యంలోకి నడుచుకుంటూ వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ యువకుడు ఆ పెద్దాయన్ని అడుగుతాడు, తాత, ఈ మూటలో ఏముంది, ఇంత బరువుగా ఉంది, అసలు ఇందులో ఏం పెట్టారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, అందులో ఇత్తడి నాణాలు ఉన్నాయి నాయనా. ఆ ఇత్తడి నాణాలు ఉండటం చేత ఆ మూట అనేది చాలా ఎక్కువ బరువుగా ఉంది. కనుక నేను మోయలేక ఆ మూటనే నీకు ఇచ్చాను అని చెప్పి అంటాడు. ఇక ఆ యువకుడు మనసులో ఆలోచించుకుంటూ వెళ్తాడు అన్నమాట. ఇందులో ఇత్తడి నాణాలు ఉన్నాయి అంటే ఈ పెద్ద ఆయన ఏదైనా ఒక వ్యాపారాన్ని చేయటానికి వెళ్తున్నాడేమో, లేదా అతనికి అంతకు ముందే ఏమన్నా ఇత్తడి వ్యాపారాలు ఏమన్నా ఉన్నాయేమో, ఆ వ్యాపార స్థలం అనేది పక్క ఊర్లో ఉందేమో, కనుకనే ఈ మూటలు తీసుకుని అక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి అనుకుని, సరేలే నాకెందుకు ఇవన్నీ, ఏది ఎలా అయితేనే దీన్ని పక్క ఊర్లోకి చేర్చడం మాత్రమే నా బాధ్యత. నా బాధ్యతను ముగించుకుంటే నాకు మూడు బంగారు నాణాలు వస్తాయి అని మళ్ళీ మాటలు పక్కన పెట్టి మూటను తీసుకుని వెళ్తాడు అన్నమాట. ఇక ఆ మూటని కొంచెం దూరం అరణ్యంలోకి తీసుకుని వెళ్ళిన తర్వాత అరణ్య మార్గంలో ఒక పెద్ద నది అనేది అడ్డం వస్తుంది. ఆ నదిని దాటితేనే మళ్ళీ మరొక అరణ్యంలోకి వెళ్ళి ఆ అరణ్య మార్గంలో నుంచి పక్క ఊర్లోకి వాళ్ళు వెళ్ళగలుగుతారు. ఇక ఆ నది అనేది కొంచెం నడుముల వరకు లోతు ఉంటుంది. ఇక ఈ యువకుడు వయసులో ఉండడం చేత అతనికి అతిపెద్ద కష్టం అనిపించలేదు. గబాగబా అతను ఆ మూటను తీసుకుని నదిలోకి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాడు. కానీ ఈ పెద్దాయనకి కొంచెం కష్టంగా అనిపించింది. నాయనా, నువ్వు ఈ రెండవ మూటని కూడా పట్టుకుంటావా? ఎందుకంటే నేను ఈ రెండు మూటలను తీసుకుని ఈ నదిని దాటలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంటుంది నాకు, నా శరీరం అందుకు సహకరించడం లేదు నాయనా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ యువకుడు సరేనని చెప్పి అంటాడు. నాయనా, ఊరికినే ఏం అవసరం లేదు, ఈ రెండవ మూటని కూడా నువ్వు పక్క ఊరికి గనుక చేర్చగలిగితే, అంటే నీకు ఇచ్చిన మొదటి మూటతో పాటుగా ఈ రెండవ మూటని కూడా నువ్వు పట్టుకుని పక్క ఊరి వరకు కనుక నాకు సాయం చేస్తే మరో మూడు బంగారు నాణాలు ఇస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట విన్న తర్వాత ఆ యువకుడికి చాలా సంతోషం కలుగుతుంది. ఇక వెంటనే ఆ పెద్దాయన చేతిలో అతను ఇచ్చిన మూటను తీసుకుంటాడు. ఇక కొంచెం దూరం అంటే ఆ నదిని దాటి అరణ్యంలోకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళగానే పెద్దాయన ఈ రెండవ మూట కూడా కొంచెం బరువుగానే అనిపిస్తుంది. మరి ఈ రెండవ మూటలో ఏమున్నాయి అని చెప్పి అడుగుతాడు. నాయనా, ఆ రెండవ మూటలో వెండి నాణాలు ఉన్నాయి కనుక ఆ మూట ఇత్తడి వాటి తరువాత బరువుగా అనిపించింది. ఈ వెండి మూట కనుక ఇది జాగ్రత్తగా పట్టుకో నాయనా అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక ఆ యువకుడికి మరొక ఆలోచనతో పాటుగా కొంచెం ఆశ కూడా కలిగింది. ఈ పెద్దాయన ఇంత ధనాన్ని అంటే ఈ ఇత్తడి నాణాలను, ఇంత వెండి నాణాలను ఎక్కడి నుంచి తీసుకుని వెళ్తున్నాడు? ఇతను ఏమన్నా దొంగతనం చేసి ఆ నాణాలను మూటలు కట్టుకుని ఊరి దాటి వెళ్ళిపోతున్నాడా? లేకపోతే అతని యొక్క ఆస్తులు ఏమైనా అమ్ముకుని వాటిని వీటి రూపంలో పొదుపు చేసుకుని వేరే ఊరు వెళ్ళిపోతున్నాడా? లేకపోతే ఇతనికి ఏదైనా వ్యాపారం ఉందా? సరే, ఏది ఏమైనా కానివ్వు, ఇప్పుడు కనుక ఈ అరణ్యంలో ఎవ్వరూ లేరు, మేమిద్దరం మాత్రమే ఉన్నాము. చూస్తూ ఉంటే ఇతని వయసులో చాలా పెద్దాయనలాగా ఉన్నాడు. ఈ రెండు మూటలను తీసుకుని నేను పరిగెత్తుకుంటూ పారిపోతే ఇతను నన్ను వెంటాడి పట్టుకునేంత శక్తి లేదు ఈ పెద్దాయనకు, మరి ఇలా చేద్దామా అని చెప్పి ఆ యువకుడు ఆలోచిస్తూ ఉంటాడు అన్నమాట. అలా కొంచెం సేపు ఆలోచించగానే మళ్ళీ అతనే అనుకుంటాడు, చీ, ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను, వద్దు, తప్పు చేస్తున్నాను. ఈ పెద్దాయన పాపం ఎంత కష్టపడి ఈ ధనాన్ని సంపాదించుకున్నాడో, ఒకవేళ తను చిన్నప్పటి నుంచి పోగు చేసుకున్న ధనం అనేది ఇప్పుడు తనకి వృద్ధాప్య వయసులో ఉపయోగపడడానికి ఎక్కడికన్నా తీసుకెళ్ళి అక్కడ తినడానికి అంటే అక్కడే కాలం గడపడానికి తీసుకుని వెళ్తున్నాడేమో. నేను కనుక దొంగతనం చేస్తే అది మహాపాపం అవుతుంది అని చెప్పి అనుకుని మళ్ళీ అతను అరణ్యంలో ప్రయాణాన్ని కొనసాగిస్తాడన్నమాట. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పక్క ఊరు వెళ్ళడానికి మధ్యలో ఒక పెద్ద కొండ అనేది అడ్డం వస్తుంది. ఆ కొండను కనుక దాటితేనే పక్క ఊరికి చేరుకోగలుగుతాము. ఆ కొండ చూడడానికి చాలా ఎత్తుగా ఉంది. ఇక ఈ పెద్దాయనకు ఆ కొండ కళ్ళే చూడగానే భయం వేస్తుంది. నాయనా, నువ్వు ఏమీ అనుకోవద్దు. నువ్వు ఈ మూడవ మూటని కనుక తీసుకుని ఈ కొండను దాటి కనుక నన్ను పక్క ఊరిలో కనుక చేరిస్తే మొత్తంగా నీకు నేను మూడు మూటల మీద కలిపి పది బంగారు నాణాలను ఇస్తాను. నేను ఈ కొండని దాటడం మూటను ఎత్తుకుని అసాధ్యమవుతుంది. కనుక ఈ చిన్న సహాయం నాకు చేసిపెట్టు నాయనా అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆ యువకుడిని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు పది బంగారు నాణాలు అనేసరికే చాలా ఆశతోటి సరే అని చెప్పి ఆలోచించకుండా ఆ మూటని కూడా తన భుజాల మీద ఎత్తుకుంటాడు. ఇక మూడు మూటలను ఎత్తుకొని కొంచెం కష్టంగా ఉన్నా కానీ బంగారు నాణాలు వస్తాయి కదా అని ఆశతోటి మూట ఎత్తుకుని మూడు మూటలను ఆ కొండపైకి ఎక్కుతూ వెళ్తాడన్నమాట. ఇక ఆ కొండ మీదకి సగం దూరం ఎక్కిన తర్వాత ఆ యువకుడు పెద్దాయన్ని అడుగుతాడు. పెద్దాయన కూడా యువకుడితో పాటు సమానంగా కొండను ఎక్కుతాడు. ఎందుకంటే పెద్దాయన చేత చేతిలో ఏ మూటలు లేవు, ఖాళీ మనిషి కాబట్టి యువకుడితో సమానంగా ఎక్కగలుగుతాడు. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత యువకుడు పెద్దాయన్ని అడుగుతాడు, తాత, ఈ మూడవ మూటలో ఏముంది? ఇది కూడా బరువుగా అనిపిస్తుంది అంటాడు. నాయనా, ఈ మూటలో బంగారు నాణాలు ఉన్నాయి. అందులో ఇత్తడి, రెండవ మూటలో వెండి, మూడవ మూటలో బంగారం, మూడింటిలో కూడా నాణాలు ఉన్నాయి అని చెప్పి అనేసరికి ఆ యువకుడికి వామ్మో, మూటడు బంగారు నాణేలు, ఇది ఇక మామూలుగా వదిలేస్తే కుదరదు. అసలు ఇంత ధనం ఇక్కడికి ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఇప్పుడు ఈ మూడు మూటలను తీసుకుని వెళ్ళిపోతే ఇతను నన్ను ఏం చేస్తాడు? నన్ను ఏం చేయగలుగుతాడు? ఇక ఈ మూడు మూటల్లో ఉండే నాణాలను కనుక నేను అమ్ముకుని సొమ్ము రూపంలో దాచుకుంటే బ్రతికినంతకాలం కూడా ఏ కష్టం చేయకపోయినా కానీ ఆనందంగా కూర్చుని తినొచ్చు. ఇక నా జీవితంలో బాధలు అనేవి లేకుండా పోతాయి. ఆనందంగా నేను గడపవచ్చు అని అత్యాశతోటి ఆ ముసలాయన్ని కొండ మీద నుంచి కిందకు నెట్టేసి మూడు మూటలను తీసుకుని పరుగు పరుగున వేరే ఊరికి అతడు వెళ్ళిపోతాడు అన్నమాట. ఇక కొంచెం దూరం పరిగెత్తిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ వెనక్కి తిరిగి చూసినప్పుడు పెద్దాయన జాడ కూడా ఆ యువకునికి కనిపించదు. ఇక ఎవ్వరూ ఇక్కడ లేరు అనుకుని కూర్చుని ఆ మూడు మూటలని ఇప్పదీస్తాడు. మూడు మూటల్ని ఇప్పదీసిన తర్వాత మూడు మూటల్లో కూడా ఇనుప ముక్కలు అనేవి ఉంటాయి. అతనికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి, ఇత్తడి అన్నాడు, వెండి అన్నాడు, బంగారం అన్నాడు, కానీ ఇనుప ముక్కలు ఉన్నాయి ఏంటి, నేను ఇంత పని చేశానేంటి అని చెప్పి అలా బాదుకుంటూ అక్కడ ఏం చేయాలో అర్థం కాక కూర్చుని కొంచెం సేపు అంటే కొంచెం సేపటికి నిద్ర పట్టేసి పడుకొని నిద్రపోతాడన్నమాట. నిద్ర లేచి చూసేసరికి పెద్దాయన ఆ మూటల్ని ముడివేసుకుంటూ కనిపిస్తాడు. నాయనా, నేను పరిగెత్తలేను అని చెప్పి నా వయసుని అలుసుగా చూసుకొని నన్ను వెనక్కి నెట్టేశావే, కొంచెం కూడా నీకు జాలి అనిపించలేదా? నేను నిన్ను నమ్మి ఈ మూటల్ని అప్పచెప్తే దొంగతనం చేసి వచ్చేస్తావే, ఇది నీకు న్యాయమేనా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు అంటే అవమానంతో అతను చేసిన తప్పు తోటి ఆ పెద్దాయనతో ఏమీ నోరెత్తి మాట్లాడకుండా తల దించుకొని కూర్చుంటాడు. అయితే నాయనా, నువ్వు ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు. అదేంటి, నేను ఇలా చేయడం మీకెందుకు సంతోషంగా ఉంది? అయినా కానీ మీరు ఇత్తడి అన్నారు, వెండి అన్నారు, బంగారు నాణాలు అన్నారు. తీరా చూస్తే ఇందులో ఇనుప ముక్కలు ఉన్నాయి. ఇంత మోసమా అని చెప్పి అంటాడు. నాయనా, నేను నీకు చూడడానికి పిచ్చివాళ్ళ కనిపిస్తున్నానా? నేను ఆ పక్క ఊరికి మహారాజుని. నా తరువాత ఎవ్వరూ కూడా నా రాజ్యాన్ని చూసుకోవడానికి లేరు. నాకు పుత్ర సంతానం లేదు. నాకు అసలు పెళ్ళే కాలేదు. కానీ నా రాజ్యమని అనేది చాలా పెద్దది. నాకు డబ్బుకు కానీ, ఆస్తికి కానీ, సొమ్ముకు కానీ, బంగారానికి కానీ ఎటువంటి దిగులు లేదు. నేను పెద్ద మహారాజునే. ఒక్క నేను నీకు ఇది బంగారం, వెండి, ఇత్తడి అని ఎందుకు చెప్తాను అంటే నాకు వయసు అయిపోయింది. నా తరువాత స్వార్థం లేకుండా, ఎటువంటి ఆశ అనేది లేకుండా ప్రజలని పాలించడానికి ఒక యువరాజు నాకు కావాలి. అటువంటి నమ్మకమైన వ్యక్తి కోసం కొన్ని రోజుల నుంచి నేను వెతుకుతూ ఉన్నాను. నువ్వు కనుక ఈ యొక్క బంగారం, వెండి, ఇత్తడి మీద ఆశ లేకుండా నన్ను నా రాజ్యానికి ఆ మూటలతో చేర్చగలిగినట్లయితే నేను నిన్ను మహారాజు స్థానంలో కూర్చోబెట్టేవాడిని. అంటే ఆ పక్క ఊరు రాజ్యానికి మొత్తానికి కూడా నిన్ను యువరాజుని చేసేవాడిని. అప్పుడు ఇటువంటి మూటలు అనేవి కొన్ని కోట్లలో నీ దగ్గర బంగారు నాణాలు ఉండేవి. కానీ నువ్వు అత్యాశకు పోయి నన్ను మోసం చేసి పెద్ద వయసు వాడిని అన్న జాలి కూడా లేకుండా కొండ మీద నుంచి నన్ను నెట్టి పడేశావు. ఇప్పుడు నీ యొక్క జాతకం అనేది ఎలా మారుతుంది? ఇంత అత్యాశ నీకు ఉన్నప్పుడు నువ్వు కనుక నన్ను పక్క ఊరికి చేర్చినట్లయితే నీ జాతక చక్రమే మారిపోయి ఒక యువరాజు స్థానంలో నువ్వు ఉండేవాడివి. కానీ ఇప్పుడు నీకు ఆ అర్హత అనేదే లేదు అని చెప్పి ఆ యొక్క పెద్దాయన అంటే ఆ మహారాజు ఆ యువకుడికి చెప్తాడు. అయ్యో, నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను. నేను అత్యాశకు పోయి నాకు పట్టబోయే అదృష్టాన్ని నా చేతులతో నేనే నాశనం చేసుకున్నాను అని చెప్పి ఆ యువకుడు ఏడుస్తూ కూర్చుంటాడు అన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకు ఏం చెప్పాలి అనుకున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ, అదృష్టం అనేది చెప్పకుండా నిన్ను వరిస్తుంది. ఎన్నో మార్గాల ద్వారా అది నీ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ వచ్చిన ప్రతిసారి కూడా నీ యొక్క అత్యాశతో కానీ, నీ యొక్క కుళ్ళుతో కానీ, నీ యొక్క ఈర్ష్యతో కానీ, నీ యొక్క స్వార్థంతో కానీ ఆ యొక్క అదృష్టాన్ని నువ్వు పక్కకి నెట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. కానీ అది నీకు పడుతున్న అదృష్టం అని చెప్పి నువ్వు గుర్తించలేకపోతున్నావు. కనుకనే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా నీ యొక్క జాతకంలో ఎటువంటి మార్పులు అనేవి రాకుండా ఉంటున్నాయి. కనుక ఇక పైన కానీ ఏది ఎందుకు నీ జీవితంలో జరుగుతుంది, ఇప్పుడు జరగబోతుంది అని ఆలోచించుకుని కనుక నువ్వు ఎటువంటి స్వార్థం లేకుండా మంచి మనసుతో ముందడుగు వేస్తే తప్పకుండా అదృష్టం నిన్ను తప్పకుండా వరిస్తుంది. అంతేకాకుండా నీ యొక్క జాతక చక్రం కూడా పూర్తిగా మారుతుంది. కనుక ఎటువంటి స్వార్థాలు, కుళ్ళులు, కుతంత్రాలు, ఈర్ష్యలు పెట్టుకోకుండా ఒకరికి మంచి చేసే ప్రయత్నం చేస్తే కనుక నీ యొక్క జాతక చక్రం త్వరలోనే మారుతుంది. నీకు మహారాజయోగం అనేది పడుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా మనకు దుర్గమ్మ తల్లి ఈ విధంగా మనకి ఒక చక్కటి సందేశాన్ని అందించిందండి. ఈ యొక్క కథ అనేది మీకు వినడానికి ఎలా అనిపించిందో కానీ మన జీవితంలో మన చేతులతోనే మనకి పడుతున్న అదృష్టం కష్టానికి మనమే దూరం చేసుకుంటాము అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి నేరుగా తెలిపింది. మరి మన జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుని దానికి తగ్గట్లుగా మనం సరైన అడుగు కనుక వేస్తే మన యొక్క కష్టాలు తొలగిపోయి జీవితంలో మనకి మహా అదృష్టం పడుతుంది అని చెప్పి మనకి ఈ సందేశాన్ని అందించిందండి. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.